ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 62, 5వ భాగం. మర్మరహస్యాలు తెలిసినాయి. నెమలి ఈక ఉన్న శ్రీకృష్ణుడి రహస్యం. ఒకరోజు ఎందుకో నెమలీక ఉన్న శ్రీకృష్ణుడి బాలారూపం ఫోటో నా దగ్గరికి వచ్చింది. అది నన్ను బాగా ఆకర్షించింది. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే నెమలి ఈకకి అలాగే శ్రీకృష్ణుడికి గల సంబంధం ఏమై ఉంటుందని నాకు చిన్న సందేహం వచ్చింది. మరి మీకెప్పుడు కూడా ఈ సందేహం రాలేదా? వచ్చినా కూడా ఎవరూ చెప్పలేదని పట్టించుకోలేదా? దానితో నేను కూడా పుస్తక గ్రంథాలు తిరగవేసినాను. కానీ నా మనసుకి తృప్తి కలిగించే సమాధానం లభించలేదు. కొంత నిరుత్సాహం కలిగింది. ఒకరోజు ధ్యానంలో ఉండగా నా మనోనేత్రం ముందు రెండు ఆడ మగ నెమలి సంతాన వృద్ధి కోసం సృష్టి యజ్ఞం చేస్తున్నాయి. అందులో నాకు పెద్దగా ఆశ్చర్యం అనిపించలేదు. కానీ ఒక విషయం నన్ను బాగా ఆకర్షించింది. అది ఏమిటంటే మగపక్షి స్ఖలనం చెందకుండా సంయోగం పూర్తి చేస్తుందని అర్థమయ్యేసరికి మరి వీర్యస్ఖలనం చెందకుండా ఉంటే మరి ఆడపక్షి ఎలా గర్భవతి అవుతుందనే అనుమానం నాకు వచ్చేసరికి ధ్యానభంగమైంది. దానితో జంతువుల పుస్తకాలు చదవటం ఆరంభించాను. అందులో ఒక చోట ఈ ప్రపంచంలో వీర్యస్ఖలనం కాకుండా నెమళ్లు మాత్రమే సంతాన ప్రాప్తి పొందుతాయని చెప్పడం జరిగింది. ఇది బాగానే ఉంది. మరి దీనికి శ్రీకృష్ణుడికి ఏం సంబంధం? 8 మంది భార్యలు, 16,000 మంది గోపికలు, రాధ ప్రియురాలు ఉండనే ఉన్నారు కదా. వెంటనే దీనికోసం మహాభారతం చదవటం మొదలు పెడితే అందులో ఒక చోట ధర్మరాజుకి ఏదో క్రతువు కోసం జీవితకాల బ్రహ్మచారి అవసరమైతే వెంటనే ఆయన ఆజన్మ బ్రహ్మచారి అయిన భీష్ముడి దగ్గరికి వెళ్ళి వచ్చిన విషయం చెప్తే దానికి ఆయన నవ్వుతూ, నాయనా, నేను కేవలం స్త్రీతో శృంగారమైన సంబంధం లేకుండా నా జీవితకాలమంతా బ్రహ్మచారిగానే గడిపాను. కానీ నాకు ఏదో ఒక సమయంలో నిద్రలో వీర్యస్ఖలనం అయి ఉండవచ్చు కదా. నేను మానవ మాతృణ్ణి. వీర్యస్ఖలనం అవుతూ ఉన్న వారిని బ్రహ్మచారి అనరాదని యోగశాస్త్ర వచనం. కాబట్టి నీ పూజకి నేను అర్హుడని కాను. అందువలన అస్ఖలిత బ్రహ్మచారి అయిన శ్రీకృష్ణ పరమాత్మ అందుకు అర్హుడు అనగానే వెంటనే ధర్మరాజుకి, తాత, ఆయన నిత్య శృంగార పురుషుడు కదా, మరి ఆయన అస్ఖలిత బ్రహ్మచారి ఎలా అవుతాడు అనగానే దానికి ఆయన, నాయన, శ్రీకృష్ణుడు తన భార్యలతో అలాగే తన ప్రియురాలితో సంభోగం జరిపినా ఎక్కడా కూడా వీర్యస్ఖలనం పొందలేదు. అంటే తన భాగస్వాములను సంతృప్తిపరుస్తూ తను మాత్రం తామరాకు మీద నీటిబొట్టులాగా ఎలాంటి ప్రభావానికి లోను కాకుండా ఉన్నాడు. అందువల్లనే ఆయన నిజమైన అస్ఖలిత బ్రహ్మచారి అని చెప్పినాడు. ఈ కారణం చేతనే ఈయనకి నెమలి పింఛం తలపై పెట్టడం జరిగింది. అర్థమైంది, బాగానే ఉంది. కానీ శ్రీకృష్ణుడు తనకు మగ సంతానం కోసం ఏకంగా మహాశివుడి కోసం 60,000 సంవత్సరాల పాటు తపస్సు చేసి సాంబుడు అనే కుమారుణ్ణి పొందినాడని తెలుస్తుంది. మరి ఈయనకు శివానుగ్రహం లేకుండా ఈయనకి స్వయంగా ఎందుకు సంతానం లేకపోయిందో ఆ సర్వేశ్వరునికే తెలియాలి.
రుద్రాక్షల రహస్యం. మహాశివుడికి ఎందుకు రుద్రాక్షలు ఆభరణాలుగా పెట్టినారు అనే ధర్మ సందేహం నాకు ఒకరోజు వచ్చినది. అప్పుడు ఈ ప్రపంచంలో పుచ్చిపోయిన విత్తనాలు నీటి మీద తేలుతాయి, కానీ ఆరోగ్యంగా ఔషధ గుణాలు ఉన్న విత్తనాలు కూడా ఉన్నవి రుద్రాక్షలు అన్నమాట. నీటి మీద తేల్తాయి ఇవి. అలాగే తేలే ఏక లక్షణం ఉన్న విత్తనాలే రుద్రాక్షలు అన్నమాట. నీటిలో మునిగే వాటిని భద్రాక్షలు అంటారు. వీటి వలన ఎలాంటి ఉపయోగం ఉండదు. రుద్రాక్షలకి విద్యుత్ అయస్కాంత శక్తులు అలాగే జలసిద్ధి ఉండుట వలన ఈ విత్తనాలు లోకప్రసిద్ధి కావాలని మహాశివుడికి ఆభరణాలుగా చేసినారు. అలాగే ఈయనకి పాములను ఆభరణాలుగా నాగాభరణం చేయటంలో కూడా అర్థం ఉన్నది. అది ఏమిటంటే, ఈ ప్రపంచంలో శ్వాసక్రియను ఊపిరితిత్తులతో కాకుండా కేవలం గుండెకాయతో శ్వాసక్రియను జరిపే ఏకైక జీవి పాము మాత్రమే. ఎప్పుడైతే యోగి తన సాధనాశక్తి ఆజ్ఞాచక్రం స్థితికి వస్తుందో ఆ క్షణమే తన శ్వాసను ఊపిరితిత్తులతో కాకుండా గుండెతో తీసుకోవడం ఆరంభిస్తాడు. ఈ విషయం లోకానికి తెలియజేయడానికి శివుడికి నాగాభరణంగాను, విష్ణువుకి శేషతల్పముగాను, అమ్మవారికి శిరో ఆభరణంగాను పడగలాగా తల మీద పెట్టడం జరిగింది. వామ్మో వాయ్యో దీనమ్మ జీవితం! ఇప్పుడు నాకు దైవాలు అంతా కూడా ఏదో కొత్త కోణంలో కనపడుతున్నారు. ఈ లెక్కన 36 కోట్ల దైవాలకి ఏదో ఒక ప్రత్యేక లక్షణాలు ఉన్న వాటిని అనుసంధానం చేసి మన మానసిక శారీరక ఆరోగ్యం వృద్ధిని పెంచిన మన పూర్వ మహర్షులకి చేతులెత్తి దండం పెట్టాలి. అంటే వీళ్ళంతా ఒక్కొక్క విటమిన్ టాబ్లెట్ లాంటి వారన్నమాట. మనలో ఆక్సిజన్ శాతం తగ్గితే ఆవు మూత్రం కానీ గంగా నీళ్లు కానీ తాగితే సరిపోతుంది. ఎందుకంటే ఆవు మాత్రమే ఆక్సిజన్ పీల్చుకుని ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. అలాగే గంగానదిలో పరిశుద్ధమైన హిమాలయాల నుంచి ఈ నదీ ప్రవాహం ఉండుట వలన వివిధ ఔషధ గుణాలు ఏర్పడుట వలన 21% ఆక్సిజన్ ఈ నీటిలో మాత్రమే ఉంటుంది. అందుకే కాబోలు చచ్చిపోయే ముందు గంగ నీటిని నోటిలో పోస్తే ఆ నీటిలో ఉన్న ఆక్సిజన్ వలన ఆ జీవుడు బ్రతికే అవకాశాలు ఉంటాయని చెప్పి ఉండాలి. వామ్మో వాయ్యో, ఇలా దైవానికి సంబంధించిన విషయాలు తెలిస్తే ఎవరైనా పూజలు చేస్తారా? ఇవన్నీ కూడా వాళ్ళకి మందు బిళ్ళల్లాగా శ్రీచక్ర బిందువు, మందుగొట్టాల్లాగా శివలింగాలు, ఆయుర్వేద మొక్కల్లాగా వివిధ దైవ స్వరూపాలు కనపడతాయి. ఏమో ఎవరికి తెలుసు? లేదా ఈ విలువలు వారికి తెలియటం వలన, ఈ దైవ విగ్రహారాధన వల్ల వచ్చే లాభాల వలన తెలియటంతో మరింత శ్రద్ధగా పూజలు చేస్తారా? ఎవరికి తెలుసు? హనుమత్ కోతి రహస్యం. మనస్సు కోతి లాంటిది. ఇలా అస్థిర మనస్సుకి కారణం విభిన్న ఆలోచనలు, విభిన్న భావాలు, విభిన్న కర్మ ఫలితాలే కారణమవుతాయి. ఈ మూడు కూడా త్రికోణంగా ఉండే ఆజ్ఞాచక్రంలో ఉంటాయి. దీనికి బరువైన వస్తువు పెడితే ఈ త్రికోణం స్థిరంగా ఉంటుంది. తద్వారా మనస్సు స్థిరమవుతుంది. అంటే దీనికోసం పొడులలో బరువుగా ఉండే పొడి ఈ ప్రపంచంలో ఉన్న సింధూర పొడి మాత్రమే. దానిని ఆంజనేయ స్వామి ఒంటికి పూసే విధానం కథను చెప్పి మనం నిత్యం బొట్టు పెట్టుకునే విధానం ఏర్పాటు చేసినారు. దీనితో వారికి స్థిర మనస్సు ఏర్పడి ఆలోచనలు భావాలు తగ్గి మనస్సు మనశ్శాంతి పొందటం జరుగుతుంది. దీనమ్మ జీవితం, నేను ఇన్నాళ్ళు దీనికోసమే హనుమాన్ చాలీసాతో పూజ చేసింది.
విచిత్రం ఏమిటంటే మల్టీవిటమిన్ టాబ్లెట్ కూడా ఉంది. అదే గాయత్రి మంత్రం. ఇందులో 24 మంత్రదేవతలు, 24 మంత్రగురువులు, 24 మంత్ర ఋషులు, 24 దైవిక శక్తులు, 24 దైవిక ముద్రలు, 24 అస్త్రాలు ఉన్నాయి. దీని ఆరాధన అనగా 12 నుంచి 21,600 దాకా నిత్యం మంత్రజపం చేస్తే 72,000 నాడులు శుద్ధవుతాయి. 13 యోగ చక్రాలు పరశుద్ధి అవుతాయి. మనిషి ఆరోగ్యంగా, దృఢంగా, నిశ్చలంగా, బుద్ధితో, మనస్సుతో, స్థిర ఆలోచనలతో ఇలా 24 దైవిక గుణాలు అలవడి బ్రహ్మత్వం పొందుతాడు. అందుకే కాబోలు ఈ మంత్రాన్ని ప్రతి దైవానికి నిత్య నైవేద్య మంత్రంగా అనుసంధానం చేసినారు. ఈ లెక్కన ఈ సృష్టిలో ఉన్న ప్రతి దానికి ఏదో ఒక ప్రత్యేక గుణం ఉన్నది. ఆ గుణాలను మన పూర్వ మహర్షులు తెలుసుకుని వాటిని ఒకదానితో ఒకటి అనుసంధానం చేసి వీటిని ప్రతినిత్యం మానవుడు అనుసంధానం పొందేటట్లుగా నమ్మకం కలిగించే విధానాలుగా కథనాలు అల్లి వారి చేత పూజలు చేయిస్తూ మానవుణ్ణి కాస్త మాధవుడిగా మార్చే ప్రయత్నంగా, అనగా విగ్రహారాధన నుంచి విశ్వారాధన దాకా, విగ్రహం నుంచి నిగ్రహం దాకా, ప్రాణశక్తి నుంచి విశ్వశక్తి దాకా మార్చే ప్రయత్నాలు చేసిన కర్మయోగులకి, భక్తి యోగులకి, జ్ఞానయోగులకి, ధ్యానయోగులకి తప్పకుండా కృతజ్ఞతలు చెప్పాలి. శివుణ్ణే తీసుకోండి. ఒక యోగికి కావలసిన అవసరాలేమిటో తెలుసుకొని, యోగ స్థితుల్లో వచ్చే మార్పులేమిటో తెలుసుకొని, యోగం వలన వచ్చే అనుభవ అనుభూతులేమిటో తెలుసుకొని, అనగా కర్మ, భక్తి, జ్ఞాన, ధ్యాన మార్గాలలో మన పూర్వీక యోగులు సాధనలు చేసి వారు పొందిన అనుభవ అనుభూతి విషయాలను ఒకరినొకరు అనుసంధానమై ఒక శివలింగం విగ్రహమూర్తిగా లోకానికి తెలియచేయడం అంత సామాన్యమైన విషయం కాదు కదా. బోడి మనకి ఒక విషయం అర్థం అవటానికి ఒక జీవితకాలం పడితే, ఇలా వీరంతా ఆహారం లేకుండా, సరైన సౌకర్యాలు లేకుండా అడవుల వెంట, అరణ్యాల వెంట తిరుగుతూ ప్రకృతిని అర్థం చేసుకుంటూ నిద్రపోకుండా కఠినమైన సాధన చేస్తూ ప్రకృతి భాషను డీకోడ్ చేస్తూ ఎన్నో మహత్తరమైన విషయాలను తెలుసుకుని లోకానికి తెలియచేస్తే మనం వాటిని ఎగతాళి చేసే స్థాయిలో ఉన్నాం. ఏనుగు తల ఉండటం, సింహం తల ఉండటం, గుర్రం తల ఉండటం, దైవాలుగా వీరిని పూజించడం ఏంటి అని అంటూ ఉంటారు. కానీ వీటి వెనక ఉన్న అర్థమేమిటో ఎవరికి తెలుసు? అడవుల్లో నరుడు ఒంటరిగా తిరిగితే ఏనుగు, సింహం వలన ప్రాణాపాయం కలుగుతుందని మానవ శరీరానికి సింహం తల పెట్టడం జరిగింది. పూర్వం ఇప్పుడున్న సౌకర్యాలు ఏమీ ఉండేవి కాదు కదా. అడవుల్లోని గుహల్లో, ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా సింహాల సంచారం ఉన్నదని తెలియచేయడానికి ఆ గుహల సింహం తల, మనిషి శరీర బొమ్మలు చెక్కి జాగ్రత్తగా ఉండమని హెచ్చరించడం జరిగింది. అది కొన్ని నెలల తర్వాత ఈ బొమ్మల్ని చూసి వీటిని నరసింహస్వామి అని పూజలు చేయడం ఆరంభించారు. కావాలంటే మీరే గమనించండి, అన్ని నరసింహస్వామి ఆలయాలు అన్నీ కూడా కొండలపైన దట్టమైన అడవుల ప్రాంత పరిసరాల్లో ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రహస్యాలను మన దైవతా విగ్రహాలలో నిక్షిప్తం చేసి వాటిని దైవ రహస్యాలుగా ఉంచడం జరిగింది. మన హిందూ దేవతలకి ఎందుకు జంతువుల తలలు ఉంటాయి?
చాలా మందికి మన హిందూ దేవతలకి తలలు మార్చి ఎందుకు ఉంటాయి అనగా గణపతి, హనుమంతుడు, నరసింహస్వామి, హయగ్రీవుడు, వారాహికి ఇలా దేవతలకి ఎందుకు జంతువుల తలలు ఉంటాయి అని సందేహం రావచ్చు. ఇదే సందేహాన్ని నన్ను ఒక సాధువు కాశీక్షేత్రం నందు ప్రశ్నించినప్పుడు అప్పుడు నాకు వచ్చిన జ్ఞానస్ఫురణ సమాధానంగా చెప్తున్నాను. దీనికి ఒక కారణం ఉన్నది. గణపతికి ఏనుగు తల పెట్టడం అంటే పునర్జన్మకి, అలాగే 84 లక్షల జీవరాశులు జన్మలు ఎత్తడానికి కారణం మనలో ఉన్న అహంకారం, మదం, అతికామం, పరస్త్రీ లేదా పరపురుష వ్యామోహం, బుద్ధి కుశలత లేకపోవటం, అతి పదార్థ రుచుల మోహం చెందటం, ప్రకృతిని నాశనం చేయటం, మాట అదుపు లేకపోవటం, ఇలా 84 లక్షల అవలక్షణాలు అన్నీ కారణమవుతాయి. ఈ లక్షణాలన్నీ కూడా మనకి వివిధ జంతువుల్లో కనపడతాయి. అనగా ఏనుగు, పాము, నెమలి, సింహం, ఎలుక ఇలా జంతువుల్లో కనిపించడం వలన అందులో ఏనుగుకి అధిక లక్షణాలు ఉండుట వలన గణపతికి ఏనుగు తల అమర్చడం, పామును జంధ్యంగా మార్చడం, ఎలుక, నెమలి, సింహం వంటి వాటిని ఆయనకి 32 అవతారాలుగా వాహనాలుగా అమర్చడం జరిగింది. గణపతి నిమజ్జనం అనేది నీటి కాలుష్య నివారణకు ఉపయోగపడుతుంది. అలాగే హనుమంతునికి కోతిముఖం అమర్చడం అనేది మనస్సు స్థితిగతులు తెలియచేయడానికి అన్నమాట. కోతికి కొబ్బరికాయ దొరికితే అది ఎలా గంతులు వేస్తుందో మన మనస్సు కూడా అలా ఉంటుంది. మనస్సు మనకి ఆధీనమైతే మాధవుడవుతాడని, లేకపోతే వానరుడవుతాడని చెప్పకనే చెప్పినారు. అందుకే ఆయన వానరుడిగా, నరుడిగా, రామభక్తుడిగా, ఆంజనేయ స్వామిగా గుర్తింపు పొందినాడు. అలాగే నరసింహస్వామికి సింహం తల ఎందుకంటే మనిషిని చంపగలిగే సింహాలు ఇక్కడ సంచారం చేస్తున్నాయని, అలాగే అగ్నిపర్వతాలు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నాయని చెప్పటానికి మనకి ఆయన తలకి సింహం తల పెట్టి అడవుల్లో, కొండ ప్రాంతాలలో, నరసంచారం తక్కువగా ఉన్న ప్రాంతాల్లో, అగ్నిపర్వతాలు ఉన్న ప్రాంతాలలో ఈయన విగ్రహారాధన పెట్టడం జరిగింది. ఇక హయగ్రీవుడి విషయానికి వస్తే గుర్రం తల అనేది మనస్సు వేగానికి గుర్తుగా పెట్టడం జరిగింది. మనస్సు యొక్క వేగం జ్ఞానం వైపు ప్రయాణించాలని, జ్ఞానమే లక్ష్యంగా ఉండాలి అని చెప్పడానికి ఈయనను జ్ఞానప్రదాత ఇచ్చే దేవుడిగా పూజించడం జరుగుతుంది. వారాహి అనేది అశుద్ధమైన మలం తినే పంది తల పెట్టడానికి కారణం మానవులు కూడా ప్రేమ, మోహ, వ్యామోహ, అతినిద్ర, అత్యాస, స్వార్థం ఇలాంటి వాటి యందు పడి పందిలాగా వాటి యందు సంచారం చేస్తున్నారని, అందువలన జ్ఞానమునకు దూరం అవుతున్నారని మనకి తెలియటానికి ఇలా దేవతలకి ఆదిలో మన పూర్వ మహర్షులు తలలు మార్చి జంతువుల తలలు పెట్టినారని గ్రహించండి. శాస్త్ర రహస్యాలు. అంతెందుకు, నవమి తిథి నాడు ప్రయాణం చేయరాదని శాస్త్రవచనం. ఒకవేళ చేస్తే రెండుసార్లు చేసిన ప్రయాణం లేదా మొదలుపెట్టిన పని చేస్తాడని ఫలితం శాస్త్రం చెప్తోంది. అది అవునా కాదా అని నేను ఎన్నోసార్లు ఈ తిథి నాడు చేసి దెబ్బతిన్నాను. వెళ్ళిన ఆసుపత్రికి రెండుసార్లు వెళ్ళటం, వెళ్ళిన దేవాలయాలకి రెండుసార్లు వెళ్ళటం, వెళ్ళిన చోటకి రెండుసార్లు వెళ్ళటం, ఇలా ఎన్నో సంఘటనలు రెండుసార్లు ఈ తిథి నాడు నా జీవితంలో జరిగింది. అలాగే రాహుకాలంలో పనిచేస్తే అది పూర్తి కాదని శాస్త్రవచనం. అది నిజమా కాదా అని నేను కావాలని రాహుకాలంలో ఏదో ఒక కొత్త పని చేయటం ఆరంభించాను.
కానీ విచిత్రంగా అనుకున్న దానికన్నా విజయవంతంగా పూర్తి అయ్యేది. కానీ మా శ్రీమతికి చేస్తే మాత్రం అనుకున్న పని ఆగిపోయేది. నాకు పూర్తవడం ఆవిడకి ఆగిపోవడంలో ఉన్న మర్మం అర్థం చేసుకోవడానికి జ్యోతిష శాస్త్రాలు గ్రంథాలు చదివితే తెలిసింది. అదేంటంటే కొన్ని జన్మల రాసులకి రాహుగ్రహం మంచి చేస్తే మరికొన్ని జన్మరాశిలో ఈయనకి చెడు చేస్తాడని. అలా ఆ లెక్కన చూస్తే రాహుగ్రహ కాలం కొందరికి శుభయోగాలు ఇస్తే మరికొందరికి అశుభయోగాలు ఇస్తుందని నాకు అర్థమైంది. ఈ విషయం తెలుసుకోకుండా నేను రాహుకాలంలో కొత్త పనులు పూర్తి చేశాను. మీ శాస్త్రాలు చెప్పిన విషయాలు తప్పు అంటం ఎంతవరకు సమంజసం చెప్పండి? ఎక్కువ శాతం మందికి రాహుగ్రహం అశుభ ఫలితాలను ఇస్తాడు, కొద్ది మందికి మాత్రమే శుభ ఫలితాలు ఇస్తాడు. అందువలన మన పూర్వీకులు ఈ విషయాన్ని గమనించి ఎవరికి అనుగ్రహం ఎవరికి వ్యతిరేకం సామాన్యులు తెలుసుకోవడం కష్టం కాబట్టి అందరికీ ఉపయోగపడుతుందని రాహుకాలంలో కొత్త పని చేయవద్దని చెప్పడం జరిగింది. ఎవరో కొద్ది మందికి రాహుకాలం కలిసొస్తే అది శాస్త్రం తప్పు అంటంలో ఎంత మూర్ఖత్వం ఆలోచించండి. దీనికి గల కారణాలు విశ్లేషించుకోండి. అప్పుడు శాస్త్రవచనాలలో తప్పులు ఉన్నాయేమో వెతకండి. అంతేగాని మిడిమిడి జ్ఞానం పొంది పరిపూర్ణ బ్రహ్మజ్ఞానం పొందిన వారిని విమర్శించవద్దు. వారు పెట్టిన విధి విధానాలను అవమానించవద్దు. మట్టి వినాయకుడి రహస్యం. ఇదిలా ఉంటే ఈ విధానాలు అతిగా అర్థం చేసుకుని మెట్ట వేదాంతం జ్ఞానంతో తమకు తోచినట్లుగా చెప్పడం జరుగుతుంది. వినాయక విగ్రహాలు నిమజ్జనం చెయ్యరాదని, వీటి వలన చెరువులు నాశనం అవుతున్నాయని చెప్తున్నారు. అసలు మన పూర్వీకులు ఏమని చెప్పినారు? ఒక అడుగు ఉన్న రంగులేని మట్టి వినాయక విగ్రహమును అనగా పూడిక తీసిన మట్టితో చేసిన మట్టి విగ్రహాలను 21 ఔషధ పత్రాలతో నిండుగా పూజించి వాటిని 3 లేదా 5 లేదా 7 లేదా 11 రోజుల తర్వాత నిమజ్జనం చేయమని చెప్తే అది వదిలేసి ఏకంగా 20 అడుగుల ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలను, హానికరమైన రంగులు వాడిన విగ్రహాలు, పత్రి లేని విగ్రహాలు నీటిలో కలిపితే ఏమి లాభం? ఉన్న నీటి కాలుష్యం తగ్గకపోగా ఇంకా పదింతలు పెరుగుతుంది. అదే మన పూర్వీకులు చెప్పిన విధానంతో చేస్తే విగ్రహం తక్కువ, పత్రి ఎక్కువ ఉండటం వలన ఈ మట్టికి కూడా ఔషధ గుణాలు చేరి ఎక్కడైతే నిమజ్జనం చేస్తారో ఆ నీటికి మట్టితో కూడిన ఔషధ గుణాలు చేరటం వలన నీటి కాలుష్యం పదింతలు తగ్గిపోతుంది, ఆరోగ్యమైన నీరుగా మారుతుంది. ఈ నీరే తిరిగి మనకి వర్షం రూపంలో పడితే మనం పెంచుకునే మొక్కలకి ఔషధ గుణాలు చేరి మనం తినే ఆహారం, మన చుట్టూ పరిసరాలు కూడా ఆరోగ్యంగా ఉండి మనల్ని ఆరోగ్యవంతులను చేస్తాయి. కానీ ఈ విధానం ఎంతమంది చేస్తున్నారు చెప్పండి? అందరికీ తెలుసు. మరి చేసేవాళ్ళెవరు? ఈ మధ్య కొత్తగా మట్టి గణపతి విగ్రహాలను ఎవరికి వారే ఇంటిలో నిమజ్జనం చేయాలని ఒక విధానం వస్తోంది. ఇది కూడా తప్పుడు విధానమే. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకి ఈ విధానం మంచిదే, కానీ మట్టి విగ్రహాలకి ఈ విధానం మంచిది కాదు. ఎందుకంటే చెరువులు శుద్ధి కావు. ఇవి శుద్ధి కాకపోతే శుద్ధి వర్షాలు పడవు.
అదే మట్టి విగ్రహాలను సమీప చెరువుల్లో నిమజ్జనం చేస్తే ఆ చెరువులు శుద్ధి అవుతాయి. తద్వారా ఈ చెరువు శుద్ధి, నీరు మేఘాలుగా మారి సముద్రాలు శుద్ధి అవుతాయి. తేడా తెలుసుకోండి. మట్టి విగ్రహాలు ఇంటిలో నిమజ్జనం చేస్తే ఆ చెట్టు మాత్రమే ఆరోగ్యంగా పెరుగుతుంది. అదే దీనిని చెరువులో నిమజ్జనం చేస్తే ఊరు బాగుపడుతుంది, తద్వారా దేశమే బాగుపడుతుంది. ఆర్భాటాల కోసం మంది మార్బలం ముందు డబ్బు కోసమే యాంత్రిక పూజలు చేస్తున్నామే గాని ఈ పూజల వలన మనకి అలాగే మన చుట్టూ ఉన్న ప్రకృతికి మనం తెలియకుండానే ఎంత హాని చేస్తున్నామో గ్రహించండి. నేను పూజలు చేయొద్దని అనటం లేదు. చేసే పూజా విధానాలు మన పూర్వీకులు చెప్పిన విధానంగా చేస్తే కాస్త ఆరోగ్యంగా ఉంటుంది. అందులో ఉండే మనం ఆరోగ్యవంతులుగా ఉండటము జరుగుతుందని. దీపావళి టపాసుల రహస్యం. అంతెందుకు, ఈ మధ్య ఒక కొత్త నినాదం వచ్చింది. దీపావళి రోజున టపాసులు కాల్చరాదని, దీని వలన విపరీతమైన శబ్ద కాలుష్యం, హానికరమైన మందుల వలన ప్రకృతి హాని జరిగి రోగాల బారిన పడుతున్నామని టపాసులు కాల్చవద్దని చెప్పడం జరిగింది. అసలు మన పూర్వీకులు చెప్పిందేంటి, వీళ్ళు చేస్తుందేంటి? నవంబర్ డిసెంబర్ నెలల్లో చిన్న చిన్న పురుగులు, దోమలు, ఈగలు, హానికారకమైన క్రిమికీటకాలు తమ సంతానాభివృద్ధి పెంచుకునే సమయాలు. ఈ కాలంలో వీటిని అదుపు చేయకపోతే మనుషులకి ఇతర జీవులకు రోగాలు వస్తాయని తెలుసుకొని అప్పుడు మతాబులు, చిచ్చుబుడ్లు, అంతగా శబ్దం లేని టపాసులు, కాకర పువ్వొత్తులు ఇలాంటి వాటిని కాల్చమని చెప్పడం జరిగింది. వీటి వలన ఆయా హానికరమైన జీవులు చనిపోతాయి. అసలే టపాసులు కాల్చవద్దని చెప్తే మొదటికే మోసం వస్తుంది కదా. దోమలు, ఈగలు, క్రిమికీటకాలు పెరుగుతాయి కదా. వీటి కోసం ఎన్ని రకాల మందులు వాడినా, దోమల తెరలు వాడినా అంతగా ఉపయోగం ఉండదు కదా. గుడ్లు పెట్టకుండా చేస్తే సరిపోతుంది కానీ పెరిగిన వాటిని చంపడం అంత తేలికైన విషయమైతే కాదు కదా. కాబట్టి టపాసులు కాల్చాలని, అది కూడా శబ్దం లేని టపాసులు, హానికరమైన వాసనలు రాని టపాసులు, ప్రకృతి పదార్థాలతో చేసిన టపాసులు, రసాయనాలు లేని టపాసులు కొద్దిపాటి పరిమాణంలో కాల్చండి. అంతేగాని అసలు కాల్చకపోయినా ప్రమాదమే. అదే రసాయనాల శబ్ద టపాసులు అతిగా కాల్చినా ప్రమాదమే. ఈ తేడాను గమనించండి. అంతా మీకే అర్థమవుతుంది. మన పూర్వీకులు పెట్టిన ప్రతిదానికి ఒక అర్థం, పరమార్థం ఉన్నాయని తెలుసుకోండి. మూలార్థం అది వాళ్ళు గ్రహించిన సత్యాలని గ్రహించండి. ప్రస్తుతం నేను ఈ ప్రకృతి యొక్క మూల రహస్యాలు తెలుసుకునే స్థితిలో ఉండడం జరుగుతోందని నాకు అర్థమైంది. ఇలా నేను తెలుసుకున్న విషయాలు రాయాలంటే 36 కోట్ల పేజీల పుస్తకం అవుతుంది. ఎందుకంటే మనకి అన్నీ కూడా రహస్యాలను మన పూర్వీకులు తెలుసుకుని నిక్షిప్తం చేసినారు. అంటే మన వాళ్ళ కష్టం గురించి ఆలోచించండి. ఈ పుస్తకం రాయడానికి నాకు అభ్యంతరం లేదు. చదివి అర్థం చేసుకునేవారు ఎవరుంటారో చెప్పండి. విగ్రహ రూపాలలో నిక్షిప్తం చేసినా మనం చేయటం లేదు. పుస్తకం చదివి చేస్తారా? చేయలేరు. చదివితే నిద్రొస్తుంది. నిద్రొస్తే మర్చిపోవడం సహజం. మన శరీర రహస్యాలు. అంతెందుకు, మన జుట్టులో ఎన్ని వెంట్రుకలు ఉంటాయో మీకు తెలుసా? అలాగే మన శరీరం మీద ఎన్ని రోమాలు ఉంటాయో మీకు తెలుసా? ఇప్పుడున్న శాస్త్రవేత్తలకి తెలుసో తెలియదో కానీ ఖచ్చితంగా మీకు తెలియదని నాకు తెలుసు. మొన్నటిదాకా నాకు కూడా తెలియదు. మన పూర్వీక బ్రహ్మజ్ఞానులకి అన్ని వివరాలు కూడా తెలుసు. మనిషి పుట్టుక అంతం కూడా తెలుసు. వారికి తెలియని విషయం కానీ మర్మరహస్యం కానీ ఈ ప్రకృతిలో లేదంటే అతిశయోక్తి లేదు. మీరు మరీ చెప్తున్నారు, ఎక్కడైనా వెంట్రుకలు రోమాలు లెక్కించడం కుదురుతుందంటారా?
అని అంటారా? అయితే ఒకసారి గరుడ పురాణం చదవండి. అందులో మన బతుకంతా రాసిపెట్టి ఉంటుంది. మనం పుట్టడానికి కారణాలు, దోషాలు, శాపాలు, పాపాలు, రోగాలు, వ్యాధులు, మరణం తర్వాత వచ్చే స్థితిగతులు, వాటికి నరక శిక్షలు అన్నీ కూడా పూసగుచ్చినట్లుగా చెప్పడం జరిగింది. నేను ఎప్పుడైతే కాలచక్ర స్థితిలో నరకలోకం అదే రెండు నల్ల కుక్కల ఒక ద్వారం వద్ద నిలబడి భీకరంగా అరుస్తూ ఉన్నట్లుగా అనుభవం అయిందని చెప్పాను కదా, గుర్తుకు వచ్చిందా? అది ఏ నరకలోక ప్రవేశ ద్వారం. నేనైతే ఇందులో లోపలికి ప్రవేశించినా లేదు, కానీ పూర్వీకులు వెళ్ళిన వారి అనుభవాల సారమే ఈ గరుడ పురాణం అని, ఇది అక్షర సత్యమని నాకు అర్థమైంది. ఇందులో మనకి 7 లక్షల తల వెంట్రుకలు ఉంటాయని, 3.5 కోట్ల రోమాలు ఉంటాయని ఖచ్చితంగా లెక్కలు చెప్పడం జరిగింది. మన మాంసం, రక్తం, వీర్యం, కొవ్వు, ఎముకలు ఇలా అన్ని పరిమాణ వివరాలు కూడా చెప్పడం జరిగింది. మనం ఏ ఏ పాపాలు చేస్తే ఏ ఏ రోగాలు, వ్యాధులు వస్తాయో చెప్పడం జరిగింది. ఇది చదివిన తర్వాతనే నాకు షుగర్ వ్యాధి రావడానికి గల కారణం ఏంటో తెలిసింది. గత జన్మలలో తమ్ముడి భార్యతో సహా మైథునం అదే సంభోగం చేస్తే ఈ వ్యాధి వస్తుంది కదా. అది నా విషయంలో నిజమే కదా. ఇంకా అర్థం కాలేదా? నా సూక్ష్మ శరీర అంశ ఎవరిది? వేదవ్యాసుడు. ఇదే కదా మరి. ఈయన తన తల్లి కోరిక మేరకు సంతాన అభివృద్ధి కోసం తమ్ముడి భార్యతో సంభోగం చేసి ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడిని పుట్టించారు కదా. ఆ పాపం కాస్త ఉండిపోయింది. అందుకే ఈ పాప పరిహారార్థం నాకు ఈ జన్మలో షుగర్ వ్యాధి వచ్చిందని అర్థమైంది. నాకు జన్మాంతర జ్ఞానం వలన ఎక్కడా కూడా నేను ఏ గత జన్మలో నా తమ్ముడి భార్యతో సంభోగం చెయ్యలేదని తెలిసింది. ఒక్క వేదవ్యాసుడి జన్మలో తప్ప. నా ఆది మానవ జన్మ ఈయన అంశ అని చెప్పడానికి ఇది కూడా ఒక కారణం అయింది. కానీ మన పూర్వీకులు ఇలా ఇచ్చిన జ్ఞానం మన ఈ మధ్యలో వచ్చిన కొంతమంది మిడిమిడి జ్ఞానంతో అర్థం చేసుకుని తమకి తోచిన విధంగా భావాలతో, ఆలోచనలతో రచనలు చేసి జ్ఞానకాండను కాస్త తమ స్వార్థ అవసరాల కోసం కర్మకాండగా మార్చి రాసినారు. పూర్వం ఎవరికి వారే స్వయంగా ఆత్మ పిండ ప్రధాన కర్మ విధి విధానం కావాలని కొంతమందికి చెప్తే స్వార్థపరులు దీనిని కాస్త దశదిన కర్మ ప్రధాన పేరుతో జనాల నుంచి లక్షల దాకా దశదిన కర్మల పేరుతో దశ దానాలతో చచ్చిపోయిన వారి మీద వ్యాపారాలు చేసే కర్మకాండ దుస్థితికి నాంది చేసినారు. యథార్థ జ్ఞానమును పదార్థ జ్ఞానంగా మార్చి వారి అభిమతం కాస్త మతాలుగా, ఆచారాలు, వ్యవహారాలు, కర్మలుగా మార్చి కర్మకాండను చేయటంలో జయం పొందినారు. జ్ఞానంతోనే వ్యాపారాలు చేసే దిగజారుడుతనానికి నాంది అయినారు. ఇదే నాకు బాధ కలిగించిన విషయం. నేనే కాదు, ఎవరైనా యథార్థ జ్ఞానం చెప్పినా కూడా నమ్మలేని స్థితిలో ప్రస్తుతం మనం ఉన్నామంటే మిడిమిడి జ్ఞానం, మెట్ట వేదాంతం, మెట్ట ఆచార వ్యవహారాలు, మెట్ట మతాలు మన మీద ఎంత ప్రభావం చూపుతున్నాయో ఒక్కసారి ఆలోచించండి. నా బాధ ఏమిటో మీకు తెలుస్తుంది. నేను ఎవరిని కించపరచడం లేదు. యథార్థ జ్ఞానం తెలుసుకొని మాట్లాడండి, చెయ్యండి అని చెప్పటమే నా మనో ఉద్దేశం. అన్యథా భావించకండి.